ఏంది ఎప్పుడు తెల్లవాళ్ళేసి రైలుకి షెడ్ ఇడుతున్నాడు పొగలేడు గబ్బునా.
ఏంటి గంగిరెద్దులాగా తల ఊపుతున్నావు ఇట్టిట్ట అంత?
ఏమిరా తెల్లవారులేసాంచి చదువుతున్నాయి బిడ్డలు పలుకురా.
ఏనా?
ఏంది ఇట్ అయిపోయా మన దరిద్రం? ఈ అమ్మ ఏది పెట్టుకుంటే దరిద్రం అయిపోతుందిరా.
ఏం చేస్తావన్నా?
ఆ? ఏ పని చేసినా నాశనం అయిపోతున్నా, ముందుకు రాకుండా ఏదైనా సలహా చెప్పురా.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
చెప్తా గానీ మంచిగాడికి పోతా, తోలుకొని పోతా.
ఆ,
ఆ మంచి ఏది జరుగుతుంది అది జరుగుతుంది నా.
ఏందిరా బా, ఎవరు స్వామి పోదాం పరా ఇప్పుడే.
సాగు అంటే సాగుతుంది నా.
ఓహో, ఏంటి ఐటెం కూడా ఒక చోట చేరారు?
అమ్మో మళ్ళీ తాగుతుంది, సాగుంటే తాగుతుందా?
తాగుతాది.
ఒరేయ్ నేను ఇప్పుడే పోదాంరా, ఈరోజు ఈ రోజుతో దరిద్రం వదిలిపోవాలరా. ఏందిరా రైలు రోజు ఆపుతుందిరా పొగ, పొగ బుర్ర అవుతుంది.
No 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 no.
ఆపురా, ఇది గబ్బు దిగుతుంది.
అలవాటు నా ఏం?
No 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 no.
ఏంది అలవాటు పాడాలు గుడ్డు గబ్బు అలవాటు. అయ్
అన్న అన్న, అన్న, అన్న అడ్డన్న స్వామి.
ఎవరు రబ్బా వాడేది? దోసకాయ మాత్రం నున్నగా నడివిలేను స్వామి రా స్వామి. సుగారం స్వామి. అబ్బో స్వామి బలండా నేను ఉన్నగా.
బాగున్నారు. కూర్చో.
సకల పిల్లలు వేసుకోవాలా, మోకాలు మీద ఒక్కొక్కరా?
నేర్చినావు, నాకే అడ్డం మాట్లాడుతున్నావు.
సకల పని వేసుకోవాలన్నా చెప్తే అట్లా తాగుతాది.
బాయ్. స్వామి నా చేతు స్వామి.
ఏంది సార్ ఇది?
ఉరి, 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 స్వామి పోతారా?
స్వామి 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 గుర్తు స్వామి గుర్తు స్వామి.
ఉండు, ఉండు స్వామి, కూర్చోండి. ఇద్దరు ఉన్నారు.
ఒరేయ్, ఎందుకురా స్వామి అసలు ఇబ్బంది పడుతున్నావు?
గుర్తు స్వామి, ఏదో స్వామి ఏదో టెన్షన్ ఉంది.
దీంట్లో రేఖలు ఉన్నాయి, ఏ రేఖలు ఉన్నాయి చూపి నాకు.
ఏం స్వామి అన్ని రేఖలు ఉన్నాయి కదా స్వామి?
బాగున్నాయి స్వామి రేఖలు.
ఏమి లేవు.
ఏం లేవా?
ఏమి లేవు.
ఏందిరా ఏదో
ఇదిగో స్వామి రేఖలు ఇవి. ఏ స్వామి చాలా ఇబ్బందులు ఉన్నారు చూడు స్వామి.
స్వామి, నాకు సక్సెస్ అయితే కదా స్వామి.
ఏం ఏం సక్సెస్ అవుతా స్వామి? ఏమి కాదు, దాంట్లో రేఖలే లేవు.
పెళ్లి అయితే కదా స్వామి?
పెళ్లి కూడా కాదు నీకు.
ఏంది రచ్చ మాట్లాడుతున్నావు పెళ్లి ఏం చూడు స్వామి.
లేవు స్వామి, రేఖలే లేవు దీంట్లో.
సరిగ్గా చూడు స్వామి, మా ఫ్రెండ్.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
మీ ఫ్రెండ్ అయినా రేఖలు ఉంటేనా నేను చెప్పేది.
ఏందిరా
నాకు చెప్పినావు కదా స్వామి, సాగు సాగుతాదని ఏదన్నా.
ఏంది సాగేది? ఏం సాగదు ఈ స్వామికి, సాగదు.
ఈ నోట్లో నోరు పెట్టినందుకు మా గురువు గారు ఆయన చెప్పుతో ఆయనే కొట్టుకోవాలి.
పెళ్లి దీనికి సాగింది నాకు రాలేదా?
సాగింది. సాగదు.
ఏందిరా జీవితంలో పెళ్లి కదా, తల కింద పెట్టుకోవాలా ఎలా పెట్టుకోవాలా?
ఏడ పెట్టుకోకు నువ్వు, నా కాడికి తీసుకురా, ఈడ పెట్టు, నేను చేస్తా.
కాదు స్వామి, ఒక డౌట్ స్వామి. సాములు అంటే ఇంత ఇంత గడ్డాలు పెంచుకుంటారు, నువ్వే స్వామి దోశ కదా నున్నగా నావు.
అంటే అందరి సాములు మాదిరి కాదు, స్మార్ట్ గా ఉంటాను నేను.
నువ్వు స్మార్ట్
ఒరే నిష్ట దరిద్రుడా, పిండారి ఎదవా.
వాడు స్వామి ఏమన్నా స్వామి? అంతమందికి సాగ పెరిగినావంట, నాకు ఒక్కరికి సాగ పెరిగలేవా?
నీకు రేకులే లేవు, నేను ఎట్లా సాగవీకా స్వామి?
నువ్వు పుట్టి స్వామి.
నేను పుట్టించా, అందుకే తీసుకురామని చెప్పినది.
చెప్పు, ఏమేం చేయాలో?
నిమ్మకాయలు రెండు నిమ్మకాయలు.
నిమ్మకాయలు రెండా స్వామి?
ఆ, రెండు.
ఆ, అట్ట చెప్పాలి స్వామి నీటుగా.
తమలపాకులు నాలుగు.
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 రే ఎంచుకోరా పడతాయి.
రెండు నిమ్మకాయలు, రెండు తమలపాకులు.
రే పోయినా నాలుగురా.
నాలుగు.
ఆ, నువ్వు అందుకే బిల్లు తాగాకురా, నే పొగ పుప్పు పుప్పు అడుగుతావు.
No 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 no.
బంద్ చేసిన.
ఆ మార్కో.
మూడు అగరబత్తీలు.
అగరబత్తీలు మూడు.
వాడుకుని ఆయన పల్లెటూరులో ఉన్నాయి కదా, చాలా ఉన్నాయి.
అని మేము వాడుకున్నా నీకు ఏమన్నా
నేర్చినావు, నాకే అడ్డం మాట్లాడుతున్నావు.
స్వామి?
నాకు తీసుకురండి.
అలా స్వామి వాడుకోవడం మమ్మల్ని వాడుకునేవని. నాకు ఒక మాట, నాకు పెళ్లి కావాలా.
నీకు పెళ్లి కావాలా? రాత్రి పన్నెండు గంటల టైంలో రా.
పెళ్లి
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా అన్ని అర్థమవుతాయి గానీ నా కూర్చో.
పెళ్లి స్వామి?
పెళ్లి నేను చేస్తా పో.
చేస్తావు?
చేస్తా.
ఖచ్చితంగా చేస్తావు.
ఖచ్చితంగా చేస్తా పో.
పిల్ల
పిల్ల స్వామి.
పిల్లని కూడా నేనే దొరకచ్చపోయి ఆడన్నే.
అంటే పిల్ల అంటే ఆడపిల్లే కదా.
వద్దయ్యా, ఇక జీవితంలో మళ్ళీ అమ్మాయి మొహం చూడను.
ఆ ఆడపిల్లే, నువ్వు యా పిల్ల అనుకున్నావు మరి?
ఏమో స్వామి, పిల్ల అంటే ఏ పిల్లను, పంది పిల్లను గంజి పిల్లను కట్టబెడతావని.
మళ్ళీ నువ్వు నువ్వు ఎట్లా అనుకున్నావు? ఒక నిమిషం పక్కకు రా.
ఏమి స్వామి?
రే బాగా మాట్లాడు రే.
ఏమి స్వామి?
నా గురించి మాట్లాడే.
ఏమిరా నువ్వు?
అందరు సాగినావు కదా, వానికి సాగిస్తావని నేను తోలుకొచ్చాను స్వామి. నువ్వేంది స్వామి చేయలేకుండా?
నీ చేతిలో రేఖలే లేవురా, నువ్వేమో సాగవీకం అంటున్నావు. వాని వాని చేయి చూస్తుంటే నా మంత్రాలన్నీ పోయేటట్టు
No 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 no.
ఉన్నాయిరా, వాని అర్జెంట్ తోలకపోరా నువ్వు.
అట్టగా స్వామి, అందరు సాగవీకినావు కదా, కొంచెం అంత ఇంత సాగితే మా మా ఫ్రెండ్ బాగుపడతాడని స్వామి.
మీ ఫ్రెండ్ బాగుపడడానికి నాకేం బాధ లేదా నాయన.
ఇప్పుడు చేసేంత వరకు నీ కాడి నుంచి తొలగున మళ్ళీ నన్ను తిట్టుకుంటాడు నా ఫ్రెండు.
సరే స్వామి, రా నాయనా. నాయనా ఓ తీసుకోపో.
ఏం చెప్పారు
ఏం చెప్పినాడు స్వామి?
స్వామి నాయనా, నీకు అన్ని ఆయనకి చెప్పినా గానీ ఆయన తీసుకోపో. రాత్రి అమావాస్య నాడు రాత్రి పన్నెండు గంటలకు రా. మళ్ళా మధ్యలో ఎప్పుడు రావద్దు.
అవునా?
సరేరా, పన్నెండు గంటలకు వచ్చాము.
సాగుతుంది కదా?
సాగవికతపో స్వామి.
ఆ, ఖచ్చితంగా సాగుతుంది కదా స్వామి.
నేను సాగవికతపో.
వచ్చామా స్వామి?
పోయొచ్చు స్వామి. దక్షిణ స్వామి, మాకు ఛార్జీకి లెక్క లేకుండా మళ్ళీ దక్షిణ అడుగుతున్నావు.
మళ్ళీ నేను ఎట్లా సాగవికాలా?
మళ్ళా అంత మళ్ళా మళ్ళా
ఒక్కటేసారి మనం సాగికున్నాం స్వామి.
అంతా పోయొచ్చు స్వామి.